యోగాభిలాషకులకు, యోగ సాధకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో వెంకటేశాయ నమః. మరుసటి రోజు సత్యనిష్ఠుడు తన శిష్యులతో కూర్చొని చర్చలో పాల్గొన్నాడు. చర్చిస్తూ ఉన్నప్పుడు శిష్యులు ఈ యొక్క శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, మీరు చక్రవర్తి వచ్చినప్పుడు మీరు అతనికి ఎందుకు సరైనటువంటి గౌరవం ఇవ్వలేదు అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠ గురువు ఇలా చెప్పాడు, నాయన, మనం యోగులం, ఆయన చక్రవర్తి. ఆయన చక్రవర్తి, ఆయన పరిపాలన ఎక్కడి వరకు ఉంటుంది? రాజ్యం వరకే ఉంటుంది. అయితే మనకు పరిపాలకుడు ఎవరు? పరమాత్ముడు. ఆయనకు మాత్రమే మనం గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. ఆయన చక్రవర్తి అనే అహం లోపల ఉంది. అహం తీసేస్తే ఆయన కూడా దైవంతో సమానమే. అప్పుడు మనం ఆయనకు కూడా సరైనటువంటి గౌరవ మర్యాదలు చేసి ఉంటాం. అందుకని అతనిలో అహం తగ్గడానికి కోసం తప్పితే మనం అతని మీద ఆవేశంగా అరిచింది లేదు, ఏమీ లేదు. అందుకని మనకు ఎవరైతే దైవాంశ సంభూతులు ఉన్నారో వారికి మాత్రమే రెండు చేతులతో మనం నమస్కారం చేస్తాం. అదే ఇంకెవరన్నా అయితే కొంతమంది ఒక చేత్తో నమస్కారం చేస్తారు, చిన్నపిల్లలైతే ఆశీర్వదిస్తారు. ఇది భావన అని చర్చించుకుంటూ ఉండగా అంతలోపలనే చక్రవర్తి రానే వచ్చాడు, మరలా వచ్చాడు. అయితే అతనిలో ఏదో కొంత మార్పు ఉందని సత్యనిష్ఠుడు గమనించాడు. అని రాగానే శిష్యులను అలా సైగ చేశాడు. వాళ్ళు వెళ్ళి ఒక ఆసనం తెచ్చి వేశారు, కూర్చున్నారు. అది దర్భాసనం. చక్రవర్తి వెనకాల సైన్యం అంతా కూడా ఉన్నారు అక్కడక్కడ రక్షకుడుగా. ఈ చక్రవర్తి కూర్చొని గురువుకి నమస్కరించాడు. అప్పుడు సత్యనిష్ఠుడు ఏం చేశాడు? నాయన, ఏం పని మీద వచ్చారు అని అడిగాడు. నేను మీతో కొద్దిగా అహంభావంతో మాట్లాడాను, నాకు అర్థమైంది, ఇంటికి వెళ్ళాక ఆలోచించాను, రాజుగురువులు అనేవాళ్ళు మాకెవరూ లేరు, అందుకని ఇలాంటి చెప్పలేకుండా పోతున్నారు. కనుక మీరు చెప్పింది నాకు సబబుగా అనిపించింది, చాలా న్యాయబద్ధంగా ధర్మసమ్మతంగా కూడా ఉంది. ఎందుకంటే మీరు యోగులు, సర్వసంగ పరిత్యాగులు, కనుక ఈ సాంగత్యాన్ని ఉంటే మాకు కొంచెం జ్ఞానం అబ్బుతుందని నేను అనుకుని ఇప్పుడు వచ్చాను అన్నాడు. మరి అయితే ఏం కావాలి నీకు అని అడిగాడు సత్యనిష్ఠుడు. అప్పుడు ఆ చక్రవర్తి ఏమన్నాడంటే, మీరు దైవం కోసం ధ్యానం చేస్తున్నారు అన్నారు. అదే ఆ దైవం కోసం ధ్యానం చేస్తే నిన్న ఎందుకు మీరు కాస్త ఆవేశంగా మాట్లాడారు అని అన్నాడు. అప్పుడు యోగి సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన, అది ఆవేశం కాదు, ఆవేదన.
ఆరాధన, ఆర్ద్రత, అచంచలమైన ప్రేమ. మీకు నేను అప్పుడే చెప్పాను, నా కోరికలు ఏమన్నావు అంటే నేను చెప్పాను నీకు. ఏం చెప్పాను? నేను భౌతిక విషయంలో పడి భౌతిక ప్రపంచ మా సుఖాలే మాయ అనుకొని కొంతకాలం అలా తిరిగాను, అనేక పనులు చేశాము. కానీ ఇప్పుడు నా యొక్క గమ్యం ఏదో నాకు అర్థమైంది. నేను తప్పిపోయాను. ఎలా తప్పిపోయాను? నాలో ఉన్న ఆత్మ అల్లాడుతుంది. అది ఏమని? నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టలేదు, నువ్వే విడిచి వచ్చేసావు, నువ్వే విడిచి వచ్చేసావు. కనుక అంతవరకు నువ్వు అజ్ఞానంలోనే ఉన్నావు. ఇప్పుడు నీ తల్లిదండ్రులు గుర్తొచ్చారు అని నా అంతరాత్మ నాకు బోధించింది. నాలో కొద్దిగా మార్పు రాగానే నేనేం చేశాను, ఇక ఎక్కడున్నారో తల్లిదండ్రులు వెతుక్కోవడం ప్రారంభమైంది. ఈ వెతుకులాటలు, ఆ ఆవేదన అంటే సహజంగా తల్లిదండ్రులు తప్పిపోతే పిల్లల కోసం వెతుకుతారు. కానీ పిల్లలు కూడా అంతే తపన చెందుతారు. అయ్యో ఇంతకాలం తల్లిదండ్రులతో ఉన్నానే, ఇప్పుడు ఎందుకు చూడలేకపోతున్నాను, వాళ్ళ దగ్గర ఎందుకు లేదు, ఎక్కడికి పోయి ఎక్కడెక్కడ నేను తప్పిపోయాను, ఎలా వాళ్ళని కనుగొనాలి. అదేవిధంగా ఆయన కూడా తల్లి తండ్రి అయిన పరమాత్మ కూడా మా మనల్ని వెన్నంటే ఉంటాడని నాకు తెలియదు, వెనకాలనే వస్తున్నాడు, నా కోసం తిరిగి చూస్తారేమో నా బిడ్డ అని. కానీ అనేక మంది ఎవరి ధ్యాసలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నాకు అది అర్థమైంది, నేను నా తల్లిదండ్రులు చేరుకోవాలి కదా. ఆ వేదన, ఆవేశంతో అనలేదు, అది ఆ వేదనతో అందాను. అంటే నాలో అనుక్షణం కూడా ఆ యొక్క పరమాత్మే గుర్తొస్తున్నాడు నా తల్లిదండ్రి, ఇది ఎక్కడ ఎతకాలి అనే ఆలోచనలో నేను ధ్యానంలో ఉంటాను. నీతో ఆ మాటలు అన్నాను, అది నీకు అర్థం కావాలి అని అన్నాడు సత్యనిష్ఠుడు. అప్పుడు చక్రవర్తి ఏం చేశాడంటే, అలాగా అయితే నేను కూడా దారి తప్పిన వాడినే కదా అన్నాడు. అవును, ఒక రకంగా మీరు కూడా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, చాలా బాధ్యతాయుతమైనది అది. చక్రవర్తి అంటే రాజ్యాన్ని పరిపాలించాలి, ప్రజలను ఎటువంటి కష్ట సుఖాలు లేకుండా చూసుకోవాలి, వారికి ప్రశాంతత కల్పించాలి, రక్షణ కల్పించాలి, వారికి ఏ సమయానికి ఏమి ఏ ఏ లోటు లేకుండా కూడా ఆలోచించేవాడే నిజమైన చక్రవర్తి. అటువంటి చక్రవర్తులు ఎంతోమంది ఉన్నారు. అశోకుడి ధర్మచక్రం ఇప్పటికీ ఉంది అంటే కారణం ఏంటి? మన యొక్క త్రివర్ణ పతాకంలో అశోకుడి ధర్మచక్రం ఉంది. అంటే రెండు వేల ఏళ్ళ కింద పరిపాలించినటువంటి అశోక చక్రవర్తి ఆయన ధర్మం ఇరవై నాలుగు గంటలు ఆచరించాడు. అలాగా నీవు కూడా అలా ఆచరించి నీ బాధ్యత నెరవేర్చాలి. నీ బాధ్యత అది నేను గుర్తు చేస్తున్నాను. సరే, ఇప్పుడు నీ కోరిక ఏంటో చెప్పు అన్నాడు సత్యనిష్ఠుడు. అప్పుడు ఏం చేశాడంటే, గురువు గారు నాకు మీరు దైవాన్ని దర్శించాలంటున్నారు, నాకు కూడా అలాంటి దైవాన్ని దర్శించాలని ఉంది, దయచేసి నాకు దైవాన్ని చూపెడతారా అన్నాడు.
అప్పుడు గురువుగారికి అర్థమైంది, ఓహో ఇతను మనల్ని పరీక్షించాక వచ్చాడు, అయితే ఇతనిలో ఇంకా పూర్తిగా మార్పు రాలేదు, పూర్తి స్థాయి మార్పు రాలేదు, తన బాధ్యతను తాను గుర్తించలేదు. తాను చక్రవర్తి అవడానికి ఎవరు మూల కారణము? పరమాత్మ. ఆయన ఈ పదవి ఇచ్చాడు. ఈ పదవి ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ పదవికి తగిన న్యాయం చేయాలి. ఆలోచించినప్పుడే ప్రతి ప్రజలకు ఎటువంటి భేదభావన లేదు, వివక్షత లేదు, అందరూ సమానమే. అంటే మీ ప్రజలందరూ వారి వారి కులాల విరుద్ధ వారి విడి విడిగా ఉంటారు, అది వేరే విషయం. కానీ పరిపాలకుడికి ఒకటే కులం, ఏమిటది? ధర్మం. ధర్మాన్ని అనుసరించి పరిపాలించడమే వారి యొక్క నీతి. కనుక ఇతరులో మార్పు ఇంకా రాలేదనుకుని, సరేనాయనా ఏ దైవాన్ని చూడాలనుకుంటున్నావు అన్నాడు. అప్పుడు చక్రవర్తి ఏం చేస్తాడంటే, అంటే దైవం ఎన్ని రకాలుగా ఉన్నారా అన్నాడు. మరి ఉన్నారు కదా, త్రిమూర్తులు ఉన్నారు, వారి సతీమణులు ఉన్నారు, మరి వాళ్ళ పిల్లలైనటువంటి ఈశ్వరుడి కుమారులైనటువంటి విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు, ప్రథమ పూజ చేస్తాము, కుమారస్వామి ఉన్నారు, ఇంకా అనేక మంది దేవతలు, ఎన్నో మంది దేవతలు ఉన్నారు, ఆదిశక్తి ఉంది, ఆది పరాశక్తి ఉంది, ఇలా సక సకల దేవతలు ఉంటారు. నీకు ఏ దేవుణ్ణి చూడాలని ఉందో చెప్పు అన్నాడు. అవునా, అదేలాగా అన్నాడు. సరే, నీకు ఒక విషయం గుర్తు చేస్తా, నువ్వు చక్రవర్తివి అంటే నీ రాజ్యానికి నువ్వు చక్రవర్తివి అంటే నువ్వు సర్వస్వతంత్రుడు, సర్వ సార్వభౌమాధికారం కలిగిన వాడివి. మరి అప్పుడు నీ కింద అధికారులు ఎవరన్నా ఉంటారా? ఉన్నారు. ఉన్నారు. వారి కింద అధికారులు ఉన్నారు ఉన్నారు. మరి వారి కింద అధికారులు ఉన్నారు ఉన్నారు. ఇలా చివరి ఉద్యోగి వరకు వస్తే ఎన్నో స్థాయిలు ఉన్నాయి కదా. అలాగే దైవంలో కూడా అన్ని స్థాయిలు ఉంది. నువ్వు చిన్న దేవుడిని చూడాలనుకుంటే చిన్న దేవుడిని చూపెడతా, లేదు ఇంకొంచెం గొప్ప దేవుడిని చూపంటే చూపెడతా, ఇంకా అంతకన్నా గొప్ప దేవుడిని చూపెడతా. అట్లా ముందు నీవు చిన్న దేవుడిని చూడగలవా? అయ్యో మీరు దేవుడిని చూపిస్తే చూడండి అంటారా? తప్పకుండా అన్నాడు. అయితే ఇప్పుడు సమయం మధ్యాహ్నం కావస్తూ ఉంది, ఇంకాసేపు ఆగు, నీకు దేవుడిని చూపెడతాను అన్నాడు. వెంటనే సత్యనిష్ఠుడిని చూస్తూ ఏ దేవుడిని చూపెడతాడు ఈయన చూద్దాం, ఆ దేవుడు అనేవాడిని మనం ఇంతవరకు చూడలేదు, విగ్రహాలను చూస్తున్నాం, ఆలయాల్లో పూజ చేస్తున్నాం, దేవతలను పూజ చేస్తున్నాం, ఇప్పుడు దైవాన్ని స్వయంగా చూపెడుతున్నాడు. ఈ స్వయం దేవుడిని ఎవరన్నా మనం కళ్ళతో చూడాలి అనుకున్నాడు లోపల చక్రవర్తి. సరే, మధ్యాహ్నం అయింది, సరిగ్గా పన్నెండు గడియలు రానాయన అని చెప్పి ఎండలో తీసుకెళ్ళాడు. అక్కడ రెండు అరిటాకులు వేసి పడుకోనాయన, పడుకో, నేను చెప్పినట్లుగా నీ కంటి ఎదురుగా ఏం కనబడితే దాన్ని నేను పది అంకెలు లెక్క పెట్టేవారు చూడాలి, కళ్ళు మూయకూడదు, అప్పుడు నీకు దేవుడు కనిపిస్తున్నాడు. సరే సరే అలాగే అలాగే గురువుగారు అని అన్నాడు. పోయి పడుకున్నాడు. పడుకున్నాక కళ్ళు తెరువన్నాడు. తెరిస్తే మట్ట మధ్యాహ్నం, భయంకరమైన వెలుగు, సూర్యుడి కిరణాలు ఎలా ఉన్నాయంటే అతి తీక్షణంగా ఉంది.
ఆ వేడి తలి తట్టుకునేంత వేడి ఆశ్రమంలో చల్లగా ఉండింది. ఇక్కడ వచ్చి పడుకోసరికి అతనికి అర్థం కాలేదు. ఎందుకంటే రాజభోగాలు అనుభవించేవాడు, ఎప్పుడు వింజామరలు వీచేవాళ్ళు, సర్వసుఖాలు అందించేవాళ్ళు అని అనేక మంది ఉంటారు ఆయనకి దాసదాసీలు. ఇప్పుడు ఎప్పుడైతే కళ్ళు తెరిచాడో ఏమి కనపడలేదు, సర్వం చీకటి, కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి, రెప్పలు ఉయ్యొద్దంటున్నాడు. సత్యనిష్ఠుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్నాడు. అంతే, వెంటనే ఏమి కనబడు కళ్ళు మూసుకుని పైకి లేచేశాడు. అయ్యా స్వామి గురుదేవా, నాకు మొత్తం చీకటిగానే ఉంది, ఏమి కనబడలేదు అన్నాడు. ఇంత వెలుగుంటే నువ్వు చీకటి అంటావే, ఇంత వెలుగునిచ్చి ఈ సృష్టిలో జీవరాశులకు ప్రాణం పోసి సకల జీవులు జీవించే విధంగా మొక్కలు మొదలుకొని సకల జీవరాశులకు ఆధారమైనటువంటి ఈ సూర్య భగవానుణ్ణి, ప్రత్యక్ష నారాయణ్ణే నువ్వు చూడలేకపోతున్నావే. ఇక వీరిని సృష్టించినటువంటి కోటాను కోట్ల సూర్యులు ఉన్నారు వాళ్ళు, ఆయన ఎలా చూడగలవు నాయన అని అన్నాడు. అప్పుడు చక్రవర్తి కనువిప్పోయింది. స్వామి నమస్కారం తండ్రి, నేను సూర్యారాధన రోజు చేస్తాను, సూర్యుని వలన నీవు చెప్పిన ధర్మం నాకు అర్థమైంది, సూర్యుడి నుండి సకల శక్తి పుడుతుంది, సూర్యుని నుండే మన జీవం ఉంది, సూర్యుడు లేకపోతే మన జీవమే లేదని అర్థమైంది అని చెప్పి నమస్కారం చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యులందరూ కూడా లోపలే కాసంత తృప్తి పడ్డారు. ఓహో, గురువు గారు ఇప్పుడు రాజుకి సరైనటువంటి జ్ఞానం బోధన చేశారు అనుకుని అందరూ గురువుకు నమస్కరించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.